Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని జిల్లాగా ప్రకటించాలంటూ పలు సంఘాలు డిమాండ్ చేస్తూ రోడ్డుపై ధర్నాలకు దిగాయి. అయితే దీనివల్ల ఎక్కడి ట్రాఫిక్ అక్కడ నిలిచిపోయాయి. ఆదోని జిల్లా అయ్యే వరకు ఇంకా పలు సంఘాలు, పలు పార్టీ నాయకులు పాల్గొని అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే పలు పార్టీలు నాయకులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా ఆదోనిని జిల్లాగా చేయాలంటూ, లేకపోతే ఈ ఉద్రిక్తత ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశాలున్నాయంటూ పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఆదోని ఎమ్మెల్యే తమ గొంతు అసెంబ్లీలో వినిపించాలంటూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
వైద్యం బాగుండాలంటే, ఆదోనిలో విద్యా వైద్యం బాగుండాలంటే.
We want, we want, we want, we want, we want, we want, we want. పరిశ్రమలు రావాలంటే ఆదోని.
సంఘం ఐక్యత! ఆదోని సరాఫ్ బజార్ స్వర్ణకారుల సంఘం ఐక్యత! కావాలి, కావాలి! కావాలి, కావాలి! కావాలి, కావాలి! ఆదోని సరాఫ్ బజార్ అసోసియేషన్ స్వర్ణకారుల సంఘం ఐక్యత! బోలో భారత్ మాతా కీ!
ఇంకేమి, దానికోసమే కదా మీకు ఓట్లు వేసేది, ఓట్లు ఇచ్చి మీకు అసెంబ్లీకి పంపించేది. అసెంబ్లీకి పంపించినా కూడా తర్వాత కూడా మీరు మేము ఇస్తాము, ఇస్తాము అని చెప్తున్నారు, కానీ వేరే కోస్తాంధ్రలో మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎందుకు? ఇప్పుడు మీకు అవకాశం ఉంది, ప్రజలు మీకు గమనిస్తున్నారు. లేకుంటే మీకు నెక్స్ట్ ఇంకా ఒక్క సీట్ కూడా రాలేకుండా మన రాయలసీమలో చూపిస్తామని మీరు ఎస్డిపిఐగా మేము మీకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మనకు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నేను ఒకటే చెప్తానున్నాను, ఎందుకంటే ఎస్పెషల్లీ యూత్కి ప్రజలు ఇక్కడ నుంచి వలసదారులుగా హైదరాబాద్కో, బెంగళూరుకో, చెన్నైకో వెళ్తున్నారు. అదే మన డిస్టిక్ అయితే మనం ఇక్కడే పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ మనము పని చేయొచ్చు, ఇక్కడ పెళ్ళాం పిల్లలతో మన ఫ్యామిలీతో బాగా ఉండొచ్చు.
ఇది ప్రజలకి, ప్రజల ప్రతినిధులకి తెలీదా? మేము మీకు ప్రశ్నిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఉన్నారో, మీరు అసెంబ్లీలో పోయి అక్కడ మీరు ఖచ్చితంగా మాట్లాడతారని నేను ఈ అసెంబ్లీ వచ్చే మిడ్ ఎలక్షన్లో మీరు మాట్లాడతారని మేము గట్టిగా మీకు ప్రశ్నిస్తున్నాము. మీరు దయచేసి మాట్లాడి మన డిస్టిక్ వచ్చేంత వరకు మీరే చెప్తున్నారు ఏమని, మేము ఫస్ట్ మేమే చేసినామని. ఫస్ట్ మేము చేసినా కూడా మనం వచ్చేదాకా మేము ప్రాణాలైనా అర్పించి మేము ఖచ్చితంగా దీన్ని సాధిస్తామని మీ సభముఖంగా కోరుతున్నాం. ఆదోని జిల్లా కావాలి.